JANAGALAM NEWS కి స్వాగతం.
యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు, ఇక్కడ హాజరైనటువంటి ప్రముఖ మైనార్టీ నాయకులు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులు, సోదరి సోదరులారా, వక్ఫ్ బోర్డు చట్టం గురించి మీరు ఇప్పటికే టీవీల్లోనూ పత్రికల్లోనూ ఉపన్యాసాల ద్వారా వింటారు. కానీ కొన్ని నగ్నమైన విషయాలు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వక్ఫ్ బోర్డు ఆస్తుల జోలికి మన నరేంద్ర మోడీ గారు ఎందుకు వచ్చారంటే మీరు దాని పూర్వరంగాన్ని తెలుసుకోవాలా. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములన్నీ కూడా ఆదా కార్పొరేట్లకు అప్పగించాలని నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. ఆ నల్ల చట్టాలు తీసుకొస్తే ఒక సంవత్సరం కాలం పాటు ఢిల్లీ సరిహద్దుల్లో పంజాబ్, హర్యానా, చండీగఢ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల రైతులంతా పోరాడినారు. దానికే నల్ల చట్టాలు వెనక్కి తీసుకున్నాడు. ఈ రోజు కార్పొరేట్లకంతా భారతదేశంలో భూములు కావాలా, ఆస్తులు కావాలా? దానికోసమే ఉన్నాయా అంటే ఆ ముస్లిం యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి, అదేవిధంగా క్రిస్టియన్ల చర్చిల ఆస్తులు ఉన్నాయి, దేవాలయాల భూములు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కార్పొరేట్లు కట్టబెట్టాలంటే, కార్పొరేట్ చేతులకు ఇవ్వాలంటే ఇదొక్కటే మార్గమని వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ రోజు కుట్ర పన్ని ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే దీని అసలు ఉద్దేశం ఈ యొక్క ఆస్తులన్నీ కార్పొరేట్ చేతులకు ఇవ్వాలని, వక్ఫ్ బోర్డు భూములన్నీ కార్పొరేట్ చేతులకు ఇవ్వాలని. అదొక్కటే కాదు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎన్నికలు అయిన తర్వాత ఈ దేశంలో ఆదాయం వచ్చేటువంటి, ఆదాయ వనరులు ఉన్నటువంటి ఎక్కడైతే లాభాలు ఉన్నాయో ఆ దేవాలయాలు, తిరుమల తిరుపతి దేవస్థానం, అరుణాచలం దేవస్థానం, పద్మనాభయ్య గుడి దేవస్థానం, వాటన్నిటిని కూడా నిర్వహించేది ప్రభుత్వం కాదు, లేదా మత పెద్దలు కాదు. వాటన్నింటినీ నిర్వహించేది కార్పొరేట్. కార్పొరేట్లకు ఆ దేవాలయాలన్నీ కూడా దానం చేయబోతా ఉన్నారు. కార్పొరేట్ చేతుల్లో నరేంద్ర మోడీ కీలుబొమ్మ. ఈ దేశంలో ఉన్న సంపదలంతా కూడా నరేంద్ర మోడీ దోచిపెడతా ఉన్నారు. గతంలో బ్రిటిష్ వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి మన దేశంలో ఆస్తులన్నీ కొల్లగొట్టారు. మరలా ఇప్పుడు నరేంద్ర మోడీ ఆయన కూడా పరోక్షంగా మన దేశ ప్రధాని చెప్పుకొని మన యొక్క ఆస్తులని, భారతదేశ పౌరుల ఆస్తులని, భారతదేశంలోని మతాల ఆస్తులని వారికి కార్పొరేట్ చేతులకి దారాదత్తం చేసేదానికి ఈ రోజు పూనుకున్నాడని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దానికోసమే ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం ఈ రోజు మళ్ళా రేపు ఎల్లుండి క్రిస్టియన్ ఆస్తుల జోలికి పోతా ఉన్నాడు. వాళ్ళ ఆస్తులు కూడా ఆయన చేతుల్లో పెట్టుకునేదానికి పోతున్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని గమనించాలా. దానికోసమే ఈ రోజు ఈ నలభై కోట్ల మంది ముస్లింలు, భారతదేశంలో ఉన్న మైనార్టీలు అందరూ కూడా తిరగబడి నిరసన తెలుపుతా ఉన్నారు. దానికి తోడు కాంగ్రెస్ సిపిఐ, సిపిఎం, ఇతర సెక్యులర్ పార్టీలన్నీ కూడా ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాయి, పోరాడుతూ ఉన్నాయి. ఆఖరికి మా సిపిఐ పార్టీ కూడా సుప్రీంకోర్టులో కేసు కూడా వేసిందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మరొక శుభపరిణామం ఏమంటే మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఒక అడుగు ముందుకేశాడు. ఒక అడుగు ముందుకేసి ఆయన కూడా ఈరోజు పార్లమెంట్ లో ఓటింగ్ లో ఆయన కూడా ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వేసే పరిస్థితి వచ్చింది. గతంలో ఒకప్పుడు ఆయన కూడా పాపం బీజేపీ మాటలు అన్నీ చేతులెత్తాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. దానికోసం ఆయన కూడా గమనించాడు. అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అడుగు ముందుకేసి జగన్ తో మాదిరి, కమ్యూనిస్టుతో మాదిరి, కాంగ్రెస్ తో మాదిరి బీజేపీతో పోరాడడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం. ఏమిటికయ్యా ఈరోజు మన భారతదేశాన్ని మరి ఈరోజు హిందువులకైతే తిరుమలలో ఒక లడ్డులో మేమందరూ కూడా తిరుగుబాటు చేశాం, నిరసన తెలిపాం. లడ్డులో పంది కూర కలిసిందంటే హిందూ జాతి మొత్తంలో దాన్ని వ్యతిరేకించాం, వ్యతిరేకించి దాన్ని ఖండించాం, ఇటువంటి కల్తీ ఉండకూడదని. అదేవిధంగా మొన్న నిలవైన ఉన్న ఆ తిరుమలలో ఆవులు చనిపోయినాయంటే హిందూ జాతి అంతా కూడా ఆవుల్ని కూడా సంరక్షించలేరని చెప్పాలి అందరూ కూడా ఈరోజు ఖండించిన విషయాన్ని. మనలాంటి హిందువులకు కూడా స్వేచ్ఛ, హిందువులకు ఉన్నటువంటి స్వేచ్ఛ మైనార్టీ కొత్త అని చెప్పడుతున్నా. ఈ ముస్లింలకు కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం, వక్ఫ్ బోర్డు చట్టంలో ఉన్నటువంటి దానంతా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని అన్య మతస్థుల్ని అన్య మతస్థుల్ని ఈరోజు మీరు కమిటీలో పెడితే వక్ఫ్ బోర్డు కమిటీలో ముస్లిం జాతి సహించి ఊరికే ఉన్నారా? ముస్లిం జాతి మౌనం వహించారా? అంటే హిందూ జాతి ఒక ధర్మం, ముస్లిం జాతి ఒక ధర్మం, ఇంకో జాతి హిందూ ధర్మమా? ఈరోజు అదే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో మన ఈ యొక్క జేఎస్ కమిటీ కన్వీనర్ పేరుని సర్దార్ని కానీ మన మంత్రిని కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీలో వేస్తారా? ఇదే సుప్రీంకోర్టు అడిగింది. సుప్రీంకోర్టు అడిగింది, సిగ్గు లేదు. సుప్రీంకోర్టు అడిగితేనే ఆ చట్టాన్ని ఉపసంహరిస్తున్నామని నరేంద్ర మోడీ ప్రకటించాలి. అయినా సిగ్గు లేక కట్టబెట్టుకున్నారు. సుప్రీంకోర్టులో మన విజయం వస్తుంది, భయపడద్దు, మీకందరినీ ఉండగా ఉన్నాం. మైనార్టీల ఆస్తుల్ని రక్షించడంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్, హిందూ ముస్లిం ఐక్యత, మత సామరస్యాన్ని మత సామరస్యాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you అన్న.